నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand fifteen April manufacturing, March May registration మారుతీ స్విఫ్ట్ డిజైర్ VDi twelve forty eight C C diesel engine. బండికి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. ఈ బండిది రీడింగ్ గ్యారంటీ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్లో ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బంపర్ ఇట్స్ పెట్టి బంపర్ కూడా రిప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కానీ, లెఫ్ట్ సైడ్ బానట్ కానీ, రైట్ సైడ్ బానట్ కానీ, రైట్ సైడ్ అప్రాన్ కానీ, ఏబిఎస్ బ్రేకు, లోపల చేసి కానీ ఎక్కడేం రిప్లేస్ కాలేదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇంజన్ ఓపెన్ కాలే, ఇంజన్ సీల్ ఉంది. ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. Twelve forty eight C C diesel engine sir. లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బానట్ వేసి left side foot rest paint అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. ఇవి ఇక్కడ లైట్గా రస్టింగ్ వస్తే వీళ్ళు కస్టమర్ పెయింట్ వేయించింది సార్. ఇవి మీకు ఇవి కనబడుతుంది చూడండి పెయింట్. డోర్ ఒరిజినల్. బండికి మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. Four power windows, power steering వస్తుంది. Twelve forty eight C C diesel engine sir. లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. అదర్ స్టేట్ బండి కాదు, తెలంగాణ లోకల్ బండి సార్. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ VDi. ఈ డిక్కీలో అది ఒకసారి ఈ డిక్కీ డ్యామేజ్ అయింది చూపెడదాం. ఇక్కడ కూడా డ్యామేజ్ ఉంది డిక్కీ, డిక్కీ డోరు. ఇక డిక్కీ లోపల చూడరు సార్ ఒకసారి. ఇగో ఇక్కడ మీకు ఇదంతా డెంటింగ్ పెయింటింగ్ అయింది లోపల సైడ్. ఇగో ఇక్కడ కూడా ఇగో ఇది కూడా వర్క్ కరెక్ట్ చేపియలే. ఎవరో ఎక్కడైతే బండి డ్యామేజ్ అయిందో అది అట్లనే ఉంది. డిక్కీ డెంటింగ్ అయింది. వెనకాల బంపర్ కూడా రిప్లేస్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన బంపర్ కాదు. ఈ డోర్ ఒరిజినల్. లక్ష ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఉంది సార్. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు థర్టీ పర్సెంట్ ఉంటాయి. ఫోన్ తీసుకో రాకేష్.
ఓకేనా? కొంచెం వెనుక పోతావా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మన దగ్గర లోకల్దే, జగిత్యాల లోకల్దే. మనకు తెలిసిన మిత్రుంది, అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. కిరాలకు తిరుగుతుంది. రీడింగ్ గ్యారంటీ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బండికి A B S brake, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు థర్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. లోపల డిక్కీ డ్యామేజ్ ఉంది, అది కూడా నేను మీకు క్లియర్గా చూపెట్టిన. ఫ్రంట్ గ్లాస్ మారింది. బానట్ నుంచి డిక్కి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. మారుతీ స్విఫ్ట్ డిజైర్ VDi రెండు వేల పదిహేను ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మే వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. White colour, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. మారుతీ స్విఫ్ట్ డిజైర్ VDi రెండు వేల పదిహేను నాలుగో నెలల తయారైంది. రెండు వేల పదిహేను ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఐదో నెల వరకు జీవితకాలం ఉంటుంది సార్. బండికి రీడింగ్ గ్యారంటీ లేదు, మైనస్లు చెప్తున్నా. రీడింగ్ గ్యారంటీ లేదు. గ్లాస్ చేంజ్ అయింది. వెనకాల డిక్కీ లోపల డెంట్ ఉంది, వాళ్ళు చేపియలే. ఒక సైడ్ చేపిస్తే మళ్ళీ ఇంకోసారి తగిలినట్టుంది. అట్లనే ఇక వెనక బంపర్ మార్చినట్టున్నారు. వెనక బంపర్, ముంగటి బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. టైర్లు వేసుకోవాలి. ఇన్సూరెన్స్ అయిపోయింది. రీడింగ్ గ్యారంటీ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, కస్టమర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. బండి చుట్టూ తిరిగి చూపెట్టు, డోర్లు వేసుకున్నా.
డోర్లు అవన్నీ చూపెట్టినా.